ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
బంగ్లాదేశ్లో దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ బీఎన్పీ అధికారం చేజిక్కించుకుంది. ఒకప్పుడు డార్క్ ప్రిన్స్గా మాటలు పడిన తారిక్ రెహమాన్ తదుపరి ప్రధానిగా ఆ దేశ పగ్గాలు అందుకోనున్నారు. మరి ఆయన గెలుపు భారత్కు లాభమేనా? మహ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వంలో బీటలు వారిన బంగ్లాదేశ్ భారత్ మధ్య సంబంధాలు మెరుగవుతాయా? రెహమాన్ రాక భారత్కు ఎంత మేరకు ఉపయోగపడనుందో ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
బంగ్లాదేశ్లో తారిక్ రెహమాన్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ సాధించిన ఘన విజయం ఆ దేశ రాజకీయాల్లో ఒక కొత్త అధ్యాయానికి తెరలేపింది. పదిహేడేళ్ల ప్రవాసం తర్వాత స్వదేశం తిరిగి వచ్చిన తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు జియావుర్ రెహమాన్, మాజీ ప్రధాని ఖాలిదా జియా కుమారుడు. రెండు వేల రెండు రెండు వేల ఆరు మధ్య ఖాలిదా జియా అధికారంలో ఉన్న సమయంలో రెహమాన్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. ఆ సమయంలోనే ఆయనపై పలు అవినీతి కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వానికి సమాంతరంగా పాలన సాగిస్తున్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి. దీంతో అమెరికా సహా బంగ్లా విపక్షాలు ఆయనను డార్క్ ప్రిన్స్గా అభివర్ణించాయి. హసీనా అధికారంలోకొచ్చిన తర్వాత రెహమాన్ ఓ కేసులో అరెస్టై బెయిలుపై విడుదలయ్యారు. ఆ తర్వాత అనారోగ్యానికి గురై చికిత్స నిమిత్తం రెండు వేల ఎనిమిదిలో లండన్ వెళ్లిపోయారు. అప్పట్నుంచి లండన్ నుంచే బీఎన్పీ కార్యకలాపాలను పర్యవేక్షించారు. గత ఏడాది తల్లి మరణానంతరం రెహమాన్ పార్టీ పగ్గాలు అందుకున్నారు. నిరసనలు, హింసాత్మక ఘటనలతో అస్థిరంగా మారిన బంగ్లాదేశ్లో మళ్లీ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని తీసుకొచ్చే దిశగా విస్తృత ప్రచారం చేపట్టారు. బంగ్లా ఫస్ట్ నినాదంతో యువతను ఆకర్షించి తాజా ఎన్నికల్లో ఘన విజయాన్ని దక్కించుకున్నారు. ఈ పరిణామాల వేళ ఆయన బంగ్లాదేశ్లో అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత భారత్తో ఎలాంటి సంబంధాలు కొనసాగిస్తారనే ఆసక్తి నెలకొంది. బంగ్లాదేశ్ భారత్ మధ్య సంబంధాలపై బీఎన్పీ విజయం ఎలాంటి ప్రభావం ఉంటుందోననే ఆందోళనలు సైతం ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చైనా లేదా పాకిస్తాన్ కంటే ముందే ప్రధాని నరేంద్ర మోదీ స్పందించి తారిక్ రెహమాన్కు అభినందనలు తెలిపారు. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య, ప్రగతిశీల, సమగ్ర ప్రభుత్వానికి భారత్ మద్దతిస్తుందని హామీ ఇచ్చారు. పద్దెనిమిది నెలలుగా బంగ్లాదేశ్లో ఉన్న అనిశ్చితిని తొలగించి స్థిరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం లక్ష్యమని మోదీ స్పష్టం చేశారు. ప్రధాని మోదీ చెప్పిన శుభాకాంక్షలు ఇరు దేశాల మధ్య సన్నగిల్లిన సంబంధాలను తిరిగి గాడిలో పెట్టాలని సూచిస్తున్నా రెహమాన్ భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారోననే ఆందోళనలు ఉన్నాయి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా హయాంలో భారత్తో చాలా దగ్గరి సంబంధాలు కొనసాగేవి. విద్యార్థుల తిరుగుబాటుతో ఆమె అధికారం కోల్పోయాక మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక సర్కారుతో భారత్ సంబంధాలు క్షీణించాయి. ఇందుకు కారణంగా యూనస్ చైనా, పాకిస్తాన్ మైత్రిని కోరుకోవడమే. అంతేకాకుండా ఆ దేశాలను సంతృప్తిపరిచేందుకు ఆయన భారత్పై అక్కసు వెళ్లగక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ సమయంలో మైనారిటీలైన హిందువులపై బంగ్లాదేశ్లో దాడులు ఇరు దేశాల బంధాన్ని ఊగిసలాటలో పడేశాయి. రెండు దేశాల మధ్య గత పద్దెనిమిది నెలలుగా ద్వైపాక్షిక సమావేశాలు జరగలేదు. ఈ తరుణంలో రహమాన్ బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. ఒకవేళ యూనస్ బాటలోనే చైనా, పాక్లను ప్రసన్నం చేసుకోవాలని రెహమాన్ తహతహలాడితే అది భారత్కు మరింత ఆందోళన కలిగించే అంశంగా మారనుంది. చైనా, పాక్తో బంగ్లాదేశ్ చేతులు కలిపితే దక్షిణాసియాలో భారత్ పట్టు బలహీనపడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల భద్రతకు ఇది సవాలుగా మారవచ్చు. బంగ్లాదేశ్తో భారత్ నాలుగు వేల వంద కిలోమీటర్ల పొడవైన సరిహద్దును పంచుకుంటోంది. అక్రమ చొరబాట్లు, డ్రగ్స్ స్మగ్లింగ్ వంటి అంశాలపై కొత్త ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంటుందనేది కీలకం. హసీనా ప్రభుత్వం పడిపోయాక బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు పెరిగాయి. నివేదికల ప్రకారం సుమారు రెండు వేల దాడులు జరిగాయి. వేలాది హిందువులు దేశం విడిచి పారిపోయారు. బంగ్లాదేశ్ జనాభాలో ఎనిమిది శాతం ఉన్న హిందువుల భద్రతను తారిక్ రెహమాన్ ప్రభుత్వం ఎలా కాపాడుకుంటుందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఏటా పద్నాలుగు బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరుగుతోంది. ఇందులో దాదాపు పది బిలియన్ డాలర్ల వరకు భారత్కు వాణిజ్య మిగిలే ఉంటుంది. భారత్ నుంచి టీ, కాఫీ, ఆటో విడిభాగాలు, విద్యుత్, ఉక్కు, స్టీల్, ప్లాస్టిక్, పత్తి వంటివి బంగ్లాదేశ్ దిగుమతి చేసుకుంటోంది. బంగ్లా పత్తి దిగుమతుల్లో ఎనభై శాతం మనదేశం నుంచే వెళుతున్నాయి. ఇది ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకం. కాబట్టి దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని భారత్తో రెహమాన్ దౌత్య సంబంధాలు జరిపే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో రెహమాన్ తల్లి ఖాలిదా జియా హయాంలో భారత్తో సంబంధాలు అంతంత మాత్రంగానే ఉండేవి. నాడు బంగ్లాదేశ్ భారత్తో పూర్తిగా బంధం తెంచుకోలేదు. అలా అని మిత్రపక్షంగా కూడా కొనసాగలేదు. అయితే ఇప్పుడు రెహమాన్ నేతృత్వంలో పరిస్థితి మునుపటిలా ఉండకపోవచ్చని అంచనాలు వ్యక్తమవుతున్నాయి. రెహమాన్ విదేశీ విధానాలు ఖలీదాకు భిన్నంగా ఉండడమే ఇందుకు కారణం. భారత్ ప్రయోజనాలను గౌరవిస్తామని స్వయంగా ఆయనే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఉగ్రవాదంపై పోరుకు సహకరిస్తామని, తీస్తా నదీ జలాల సమస్యను పరిష్కరించుకుంటామని, హిందూ మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని ఎన్నికల ముందు రెహమాన్ హామీ ఇచ్చారు. మరి భారత్తో బంగ్లాదేశ్ సంబంధాలు కేవలం వాణిజ్య లావాదేవీలలాగా ఉంటుందా లేక స్నేహపూర్వకంగా ఉంటుందా అనేది వేచి చూడాలి.